గ్రామ ప్రజలకు నమస్కారము. మా గుర్తు ఫుట్బాల్ గుర్తు. ఓట్లేసి అన్ని భారీ మెజార్టీతో గెలుపగలరని కోరుకుంటున్నాం.
భారీ మెజార్టీ.
సర్పంచ్గా లక్ష్మీబాయి ఆనందరావు ప్రజల ఆశతో మేమందరికీ పని చేయగలమని అందరూ కోరుకుంటున్నాం. అందువలన అందరూ సహకారంతో మేము సర్పంచ్గా ఎన్నుకున్నారు. అందరికీ, గ్రామం మొత్తానికి, ప్రజలందరికీ ఎల్లవెల్ల కలిసి, అందరితో కలిసిమెలిసి పని చేయడానికి సిద్ధంగా ఉన్నాము. ఏ పని అయినా అందరితో సహకరించి ముందుకెళ్తామని కోరుకుంటున్నాం.
ఈ ఆనందరావు పాటిల్ అండ్ లక్ష్మీబాయి అనే క్యాండిడేట్ నిలబడ్డారు. సో వాళ్ళకు భారీ మెజార్టీ ఓట్లేసి గెలిపించగలరని మా యొక్క మనవి. సో మా పూర్తి సహకారం అయితే తప్పకుండా చేయగలుగుతాం. మీరు కూడా పూర్తిగా సహకరించగలరని కోరుకుంటున్నాం.
గుర్తు చెప్పలే, చెప్ప.
వీళ్ళ యొక్క గుర్తు ఫుట్బాల్ గుర్తు. ఈ ఫుట్బాల్ గుర్తుకి భారీ ఓట్లు వేసి మెజార్టీతో గెలిపించగలరని కోరుకుంటున్నాం.